Hi friends, welcome to my channel Prudhvi Properties. మన హైదరాబాద్లోనే సదాశివపేట మోమిన్పేట తార్ రోడ్ ఫేసింగ్తో ఉన్న రాయల్ హైట్స్ ప్రాజెక్టులో అయితే ఉన్నాం మనం. అలాగే మనకి entrance arch, 24/7 CC camera surveillance. అలాగే చాలా సదాశివపేట టౌన్ ఇక్కడ చాలా దగ్గరగా 1.5 డిస్టెన్స్లో ఉంది. ఇదంతా రెసిడెన్షియల్ ఏరియా డెవలప్ అవుతున్న లొకేషన్ అనమాట ఇది. చాలా ఒకసారి దీంట్లో ఒకసారి డెవలప్మెంట్ చూద్దాం. 60 feet CC roads, 40 feet CC roads, 33 feet CC roads, అన్నీ 60, 40, 30 cc roads అనమాట. దీంట్లో Under ground electricity, under ground drainage system, చుట్టూ compuond wall, over head tank. అలాగే ప్రతి ఫ్లాట్ ఇక్కడ name board, water tap connection, walking track. అలాగే దీంట్లో చాలా క్వాలిటీగా డెవలప్మెంట్ చేస్తున్నారన్నమాట ఈ ప్రాజెక్ట్లో. చాలా మనకి దీంట్లో ఓపెన్ ఫ్లాట్ ఇక్కడ బ్యాంకులు 50 నుంచి 60% బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అలాగే ఇది ముంబై హైవే ఇక్కడ 4 KM డిస్టెన్స్లోనే ఉంది. అలాగే ఎంఆర్ఎఫ్ యూనిట్ ఇక్కడ 6 KM డిస్టెన్స్లో ఉంది. అలాగే త్రిబుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడ్డుకి కేవలం 12 KM డిస్టెన్స్లోనే ఉంది. చాలా తక్కువ టైంలోనే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మంచి రిటర్న్స్ అని కనెక్టివిటీస్ కానీ అలాగే సదాశివపేట టౌన్కి కానీ చాలా నియరెస్ట్గా ఉన్నాయన్నమాట. అలాగే ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ కోసం 9564879999 అని కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలియపరుస్తారు. Thank you for watching. Thank you.